ఉన్నటువంటి విషయాన్ని బయటపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ఇక ప్రేమ వివాహం చేసుకున్న వారి సఫలీకృతం అవుతుంది. అన్ని ప్రాంతాల్లో కూడా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించగలుగుతారు. సగటు నుంచి మంచి ఫలితాలు కూడా పొందుతారు. క్రియాశీలతోటి ముందుకు సాగుతారు. సమతుల్య వేగాన్ని కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. లక్ష్యాన్ని సాధించే అవకాశం కూడా ఉంది. ఈ రాశి వారు మాత్రం స్నేహితుల సహాయం అందజేయడం సాధ్యమవుతుంది. పనితీరుల సౌకర్యాన్ని కూడా పెంచుకుంటారు. వ్యర్థమైన చర్చా సంభాషణల నుండి దూరంగా ఉండాలి. వృత్తిపరమైన ప్రయత్నాలకు ప్రాధాన్యత కూడా లభిస్తుంది. కుటుంబ సభ్యులు భాగస్వాములుగా ఉంటారు. బాధ్యతగా అన్ని పనులు నెరవేర్చే అలవాటు ఉంటుంది రాశి వారికి. ఏదైనా సమస్యలు ఉన్నా కూడా భార్యాభర్తల మధ్య చర్చించి వాటిని పరిష్కరించుకోగల సామర్థ్యం ఉంటుంది. ఉద్దేశించిన విషయాలలో ఆకర్షణీయమైన ప్రవర్తనను కొనసాగిస్తారు. విశ్వాసం అనేది మీలో పెరిగిపోతుంది. ఏ పని తలపెట్టినా కూడా దాంట్లో తప్పకుండా సఫలీకృతమవుతారు. వాస్తవాలను కొనసాగిస్తారు. కెరీర్ వ్యాపారాలలో స్పష్టత అనేది పెరిగిపోతుంది. బాధ్యతగా అన్ని పనులు నెరవేర్చగలుగుతారు. అధికారులు సమన్వయం చేస్తూనే ఉంటారు. ఉద్యోగంలో ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంది. నిశ్శబ్దం అనేది ఈ రోజు కష్టమైన పద్ధతిగా అనిపిస్తుంది. కానీ కొన్ని సమయంలో మీరు మౌనంగా ఉంటేనే మీకు మంచిదని ఈ రోజు రుజువు అవడం కూడా జరుగుతుంది. మరియు ఈ రోజు ఈ రాశి వారు మాత్రము చక్కని ఫలితాలను కూడా అందుకోగలుగుతారు. మరి మంచి ప్రదర్శన కూడా కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఈ రాశి వారు ఎక్కువగా చూసినట్లయితే గనక మంచి ప్రవర్తన కారణంగా అందరినీ ఇట్టే ఆకర్షితులు చేసుకోగలుగుతారు. చక్కని విషయాలలో మెలకువగా ప్రవర్తిస్తారు. లేకపోతే మాత్రము తెలివితేటలను ప్రదర్శించకపోతే మాత్రం ఇబ్బందులు అనేవి వస్తాయి. ఉద్యోగస్తులైతే తమ అధికారులతో ఏదైనా విభేదాలు కలిగి ఉంటే నేటితో ముగిసే అవకాశం కనిపిస్తుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు మీ కుటుంబానికి చాలా సంతోషాన్ని అయితే ఈ రోజు కలిగిస్తాయి. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము ఉపాధికి సంబంధించి ఏదైనా సమస్య ఉంటే ఇప్పుడే పరిష్కరిస్తామంటారు. ఈ రోజు పరిష్కరించుకునేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. జీవిత భాగస్వామి భావాలను అయితే మీరు తప్పకుండా ఈ రోజు గౌరవించాలి. అప్పుడే మీరు అన్ని రంగాల్లో విజయం ఖచ్చితంగా సాధించగలుగుతారు. మీ జీవిత భాగస్వామి గ్రహ నక్షత్రాలను బట్టి అదృష్టం మీకు మీ జీవిత భాగస్వామి నుండి లభిస్తుంది. ఈ రోజు విద్యార్థులకు కూడా విద్యారంగంలో మంచి ఫలితాలు వస్తాయి. అదృష్టం ఈ రోజు 88% వరకు అయితే కలిసి వస్తుంది రాశి వారికి అయితే ఈ రోజు. ఇక ఈ రోజు బ్రాహ్మణులకు ఈ రోజు రాశి వారు పప్పు ఉప్పు దానం చేయటం వలన చాలా మేలైనటువంటి ఫలితాలు అందుకోగలుగుతారు. చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. ఇక లక్కీ సంఖ్య గుణ 88, లక్కీ కలర్ అయితే మరి వైలెట్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.